దేవుని యొక్క ప్రేమ మన లోపలికి వెళ్లకుండా ఎంతోమంది మనకు అడ్డుగా నిలబడ్డారు. దయచేసి గమనించాలి. ఈ లోకంలో మనము ఒకరిని చూస్తే ఇతడు ఫలానా అనుకుంటాం. అయితే ఆయన లోపల ఇంకొక ఆయన ఉన్నాడు. ఆయన గురించి మనం చెప్పుకోం. దయచేసి వినాలి. మీరు నన్ను చూస్తే ఎవరైనా అంటే రాజశేఖర్ అని అంటారు. నా లోపటున్న ఇంకొక వ్యక్తి ఉన్నాడు, అంతరంగ పురుషుడు. ఆయన గురించి మీకు తెలియదు. నన్ను గమనించాలి. మీరు చూస్తే ఈడు చిన్నోడు కనిపిస్తాడు, ఎన్ని వెనకలుండేవాడు కనిపించాడు. ఎందుకు కనిపించడంటే ప్రపంచానికి ఇతడే కనిపిస్తాడు. దాని అర్థం ప్రపంచానికి మనలో కనిపించేది ఎవరంటే ఈ శరీరం. ప్రపంచానికి మనలో కనిపించేది శరీరం. ఈ శరీరం ఏం చేస్తుందంటే ఏమేమో కావాలని కోరుకుంటుంది. తప్పేమీ లేదు. ఇల్లు కట్టుకోవాలి, తర్వాత ఉద్యోగం కావాలి, చదువుకోవాలి, డబ్బు సంపాదించాలి, కారు కొనాలి, ఏదేదో బంగారం కూడా కొనాలంటది, కొంటారు. నాకు ఇద్దరు కొడుకులు ఉన్నారు కాబట్టి ఒకనికి ఒక ఇల్లు, ఇంకొకరికి ఇంకొక ఇల్లు కట్టుకోవాలి అని అంటాం. మంచి తల్లిదండ్రులు పిల్లల కొరకు ఆస్తిని సంపాదిస్తారు. అక్రమాలు చేసి సంపాదించకూడదు, మోసాలు చేసి సంపాదించకూడదు. మీ కష్టార్జితంతో మీ పిల్లలకు ఆస్తుల్ని సంపాదించి పెట్టండి, అది న్యాయబద్ధమైంది. లోకానికి కనిపించేది ఈ బిడ్డొక్కడే, అంటే శరీరం ఇది. ఈ శరీరము ఈ లోకంలో ఉండేవన్నీ ఆశిస్తుంది. ఆశించంటది, ఆ కారు నాదే, ఈ బిల్డింగు నాదే, ఈ 10 ఎకరాల పొలం నాదే అంటే అది శరీరం. దయచేసి గమనించాలి. లోపలుండే ఆయన అంతరంగ పురుషుడు పాపం దీనికి సంబంధించిన వాడు కాదు. ఇక్కడ భక్తుడేమంటాడంటే, మీరు 3వ యోహాను పత్రికలో, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను అన్నాడు. అన్ని విషయాల్లో వర్ధిల్లుచు ఉండాలని ప్రార్థిస్తాను అనలే, సౌఖ్యము అనే పదం అక్కడ ఉపయోగించాడు. నన్ను గమనించాలి. సౌఖ్యము అనే పదం, సౌఖ్యం అంటే అన్నీ ఉన్నప్పుడు మనం ఏమంటామంటే, దేవుని కృప వల్ల నేను సౌఖ్యంగా ఉన్నా, నాకేమీ లోటు లేదంట.
అయితే భక్తుడు అంటాడు, ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థన చేయుచున్నానని చెప్పాడు. ఈ మాట నన్ను బాగా గమనించాలి. ఈ శరీరము అన్నింటినీ కోరుకుంటుంది, అన్నీ సంపాదిస్తుంది. అక్రమం చేసి కాకుండా న్యాయబద్ధంగానే సంపాదిస్తుంది. అయితే సంపాదించి వాటికన్నిటికీ తన పేర్లు పెట్టుకుంటుంది. రాజశేఖర్, నీ పేరేం నాయనా? Sasikumar. Sasikumar building, Sasikumar estate, Sasikumar భూమి, శశికుమార్ కారు, ఇవన్నీ కూడాను. అయితే ఒక్క రోజున ఈ బిడ్డ కనిపించాడు. ఆ పదం నేను ఉపయోగించకూడదు. ఈ బిడ్డ కనిపించాడు. నేను ఒక్క రోజున కనిపించను అంటే దాని అర్థం నేను చనిపోతాను. నన్ను బాగా గమనించాలి, నేను చనిపోతాను. ఆ రీతిగా శశికుమార్ పక్కకెళ్ళిపోయాడు. ఇప్పుడు లోపటున్న ఈ పురుషుడు, అంతరంగ పురుషుడు, ఈయన ఈ భూ సంబంధమైన వాటికి సంబంధించిన వాడు కాదు. ఈయన దేవునికి సంబంధించిన వాడు. వాక్యం సెలవిస్తాది, ప్రియుడా, నీవు ఆత్మలో వర్ధిల్లుచున్న కొలది అన్ని విషయములలో వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండాలని. ఇప్పుడు ఆత్మలో నువ్వు వర్ధిల్లాలి, అంతరంగ పురుషుడు వర్ధిల్లాలి. ఈ లోపటున్న అంతరంగ పురుషుడు వర్ధిల్లటానికి ఆ వ్యక్తికి అవకాశం లేదు. నన్ను బాగా గమనించాలి. చాలామంది ప్రభు దగ్గరికి వస్తూ ఉన్నారు, అంతరంగ పురుషుడు వర్ధిల్లడం లేదు. అంతరంగ పురుషుడు వర్ధిల్లాడు అంటే అతనిలో ప్రభు నిలిచి ఉండాలి. ఆయనలో ప్రభు నిలిచి ఉండాలి. ఆయనలో ప్రభు నిలిచి ఉండాలి అంటే ప్రభు అందులో నిలిచి ఉండటానికి ప్రాముఖ్యంగా ఆయన కోరుకునేది ప్రేమ. ప్రేమ. ఆ ప్రేమ ఈ అంతరంగ పురుషుల్లో లేదు. తన ముందు నిలబడి ఇంతవరకు పనిచేసిన శరీరం అన్నీ సంపాదించి ఇది నాది అది నాది అని ప్రక్కకెళ్ళిపోయాడు. ఇప్పుడు అంతరంగ పురుషుడు దేవుని దగ్గరికి వెళ్ళి నిలబడ్డాడు. ఇతనిలో దేవుడు లేడు, ప్రేమ లేదు. ఇతడు ఎందుకు ఎదగలేదు? శశికుమారు ఉన్నప్పుడు అన్నీ సంపాదించాడు, మందిరానికి వచ్చాడు, బైబిల్ చదివాడు, తర్వాత ప్రార్థన చేశాడు, ఉపవాసం ఉన్నాడు, పరిచర్య చేశాడు, కానుకలు ఇచ్చాడు, అన్నీ చేశాడు.
ఇవన్నీ ఏమంటే నిన్ను భక్తి అనేటటువంటి ఆ పదమునకు సంబంధించినటువంటి కార్యక్రమాలు. నాకు భక్తి ఉంది అని నీవు తెలుసుకోవటానికి ఈ కార్యక్రమాలు చేసుకుంటూ ఉన్నావు. అంతరంగ పురుషుడు బలపడాలంటే దయచేసి ప్రభువు నీలో నిలిచి ఉండాలి. నువ్వు బ్రతుకున్నప్పుడే ప్రభువు నీలో నిలిచి ఉండాలి. అయితే ఈ అంతరంగ పురుషుల్లోనికి ప్రభువు రానివ్వకుండా చాలా కార్యాలు అడ్డుగా నిలబడ్డాయి. శశికుమార్ అన్నీ చేస్తున్నాడు. పరిచర్య, ప్రార్థన, ఉపవాస ప్రార్థన, కానుకలు ఇవ్వడము, లేకపోతే అది ఇది పేదలకి దానం చేయడము అన్నీ అందరూ చూసి అంటారు, బా ఎంత భక్తి ఆ అన్నది ఆ చెల్లిది అంటా ఉన్నారు. కావలసింది అంతరంగ పురుషుడు వర్ధిల్లాలి. ఇతడు వర్ధిల్లకపోవటానికి గల కారణం ఏమిటంటే, శశికుమార్ అన్నీ సంపాదించాడు, శశికుమార్ భక్తికి సంబంధించిన కార్యక్రమాలన్నీ చేశాడు. అయితే శశికుమార్ అంతరంగ పురుషుడు ఎదగకపోవటానికి గల కారణం ఇతనిలో కొన్ని జబ్బులు ఉన్నాయి. జబ్బులంటే దాని అర్థం కోపముంది, దాని అర్థం విరోధ భావాలు ఉన్నాయి, దాని అర్థం లోబడని తనముంది, దాని అర్థం కపటం ఉంది, యథార్థత లేదు, అబద్ధాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా లోపల ఉండి భక్తిగా తను చేసేటటువంటి కార్యాల వలన ఇతనులోనికి ప్రభుని రానివ్వకుండా చేస్తూ ఉన్నాయి. ఇతనిలోకి ప్రభు ప్రేమ రానివ్వకుండా చేస్తూ ఉన్నాయి. శశికుమారు ఉన్నంత వరకు అన్ని కార్యాలు చేశాడు చర్చిలో అన్ని దగ్గర. అయితే ఆయన ప్రక్కకెళ్ళిన తరువాత శశికుమార్ అంతరంగ పురుషుడు దేవుని ఎదుట నిలబడినప్పుడు ఏమీ లేనివాడుగా కనిపించాడు. దేవుడు చాలా విచారపడతాడు, దేవుడు చాలా దుఃఖపడతాడు. ప్రియులారా గమనించాలి. నేను శశికుమార్ సంపాదించినవన్నీ తను ప్రక్కకెళ్ళిన తరువాత ఎవరు దాన్ని అనుభవిస్తారో తెలియదు, ఎవరి చేతిలోకి అది వెళ్తాదో తెలియదు, ఎవరు దాన్ని ఎలాగా అనుభవిస్తారో తెలియదు. అయితే ఇతడు మాత్రం దేవుని దగ్గర ఖచ్చితంగా వెళ్ళి నిలబడతాడు. అంతరంగ పురుషుడు ఆ విషయాన్ని యోహాను గారు చెప్తాడు. ప్రియుడా, నీవు అన్ని విషయములలో వర్ధిల్లుచున్న ప్రకారముగా నీవు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను అంటాడు. నీవు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నానంటాడు. అంటే దాని అర్థం ఏమిటంటే, తాను ఆత్మీయంగా వర్ధిల్లడం ప్రారంభిస్తే, నన్ను గమనించాలి అక్కడ, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం. శశికుమార్ భూములు సంపాదించాడు, ఇండ్లు కట్టాడు, కార్లు కొన్నాడు, ఊర్లో పెద్ద పేరు, చర్చిలో పెద్ద పేరు. అయితే ఆయన ప్రక్కకి వెళ్ళిపోయాడు. అంతరంగ పురుషుడు, ఆత్మ వర్ధిల్లలేదు. ఆత్మ వర్ధిల్లలేదు. ఆత్మ వర్ధిల్లటానికి యోహాను భక్తుడు అంటున్నాడు, నీవు ఆత్మలో వర్ధిల్లినట్లయితే నీవు సౌఖ్యముగా ఉంటావు అని చెప్పాడు.